పిఠాపురంలో జనసేన కార్యకర్తలు టీడీపీ నాయకుడు వర్మపై దాడి చేయడానికి ప్రధాన కారణం వర్మ పవన్ కళ్యాణ్ గెలుపుకు సహకరించలేదు అనేది వారి యొక్క భావన కావచ్చు, వారి యొక్క అభిప్రాయం కావచ్చు. అందుకే జనసేన కార్యకర్తలు వర్మపై దా దాడులకు తెగబడుతున్నారు. టీడీపీ అగ్రనాయకత్వం చోద్యం చూస్తూ ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకు కారణం ఈసీ, పోలీసు వ్యవస్థ, పోలింగ్ సిబ్బంది సహకరించడం వల్ల, ఓటు హక్కును వినియోగించుకొని వారి ఓటును వేరే వాళ్ళు రిగ్గింగ్ చేయడం వల్ల పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు సాధ్యమైంది అనేది జనసేన కార్యకర్తల యొక్క భావన కావచ్చు. అందుకే వర్మ మాకు సహకరించలేదు అనేది వాళ్ళ ఆలోచన. అందుకే వర్మపై దాడులకు తెగబడుతున్నారు. పిఠాపురంలో ఈ గెలుపు అనేది ఈవీఎంలను మార్చడం ద్వారా కానీ, చిప్పులను మార్చడం ద్వారా కానీ, లేకపోతే ఈవీఎంలను రిగ్గింగ్ చేయడం ద్వారా కానీ వచ్చిన గెలుపు అయి ఉండవచ్చు అనేది ఒక ఆరోపణ. అందుకు తగ్గట్టుగానే టీడీ జనసేన జనసేన కార్యకర్తల ప్రవర్తన కూడా అందుకు తగ్గట్టుగానే ఉంది. టీడీపీ నాయకులపై దాడులకు తెగబడుతున్నారు. వర్మను కూడా వర్మపై కూడా దాడులు దిగారు. నిజంగా పవన్ కళ్యాణ్ నిజాయితీగా గెలిచి ఉన్నట్లయితే పిఠాపురం గ్రామం, పిఠాపురం నియోజకవర్గ ప్రజల ముందు నార్కో ఎనాలిసిస్ టెస్ట్కి సిద్ధపడాలి, నిజాయితీని నిరూపించుకోవాలి. మా గెలుపు అనేది ప్రజల వల్ల వచ్చింది కానీ ఈవీఎంలను రిగ్గింగ్ చేయడం వల్ల కానీ చిప్పులను మా చిప్పులను మార్చడం వల్ల వచ్చింది కాదు అనేది నిరూపించుకోవాల్సి ఉంది.